ప్రకాశం జిల్లా దర్శి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎన్నికల నామినేషన్ వేసేందుకు ముందుగా బూచేపల్లి తండ్రి స్వర్గీయ మాజీ బూచేపల్లి సుబ్బారెడ్డికి చీమకుర్తిలో నివాళులర్పించి తదనంతరం జెడ్పీ చైర్పర్సన్ వెంకాయమ్మ ఆశీర్వాదం తీసుకుని వేలాది మంది అభిమానులతో రాజంపల్లికి చేరుకుని ఆంజనేయ స్వామి గుడిలో నామినేషన్ పత్రాలపై సంతకాలు చేసి ఆశీస్సులు తీసుకుని దర్శికి పయనమయ్యారు. దర్శికి వచ్చిన వెంటనే భారీ గజమాలతో డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఘనస్వాగతం పలికారు. అక్కడి నుంచి యాభై వేల మందికి పైగా కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, మహిళలతో కలిసి భారీ ర్యాలీతో ఎంఆర్ఓ కార్యాలయం వద్దకు చేరుకుని నామినేషన్ పత్రాలను అందజేశారు. కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జిల్లా పరిషత్ chairperson Buchepalli Venkayamma, Buchepalli Nandini, S M Padu M L A D J Sudhakar Babu పాల్గొన్నారు.
బడుగు బల బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో నాకు రాజకీయ భిక్ష పెట్టిన దివంగత నేత వైఎస్ రాజశేఖర గారి దీవెనలతో, మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారి దీవెనలతో, దర్శి ప్రజల ఆశీస్సులతో ఈరోజు దర్శిలో నామినేషన్ జరిగింది. ఈ కార్యక్రమానికి అమ్మగారు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈరోజు సుమారుగా యాభై వేల మంది పైచిలుకుతో నాకు నాతో పాటు అడుగులో అడుగు వేసి మేమంతా బూచేపల్లి కుటుంబానికి సపోర్ట్ చేస్తాము. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి నాయకత్వం బాగుంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ముఖ్యంగా కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి అందే విధంగా కృషి చేస్తున్నారని చెప్పేసి ప్రతి ఒక్కరూ మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం కోసం ఈరోజు దర్శికి వచ్చారంటే నిజంగా సంతోషంగా ఉంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా, కనీ విని ఎరిగిన విధంగా ఈరోజు నామినేషన్ జరిగిందంటే ముఖ్యంగా జగన్మోహన్ గారి మీద ప్రేమ, జగన్మోహన్ గారి మీద అభిమానం, జగన్మోహన్ గారి మీద నమ్మకం. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం అన్ని పథకాలను నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా అకౌంట్లో వేసిన.